Hello guys, welcome back to my channel Saritha's Kitchen. మన కిచెన్లో ఈరోజు చింత చిగురు ఎండు రొయ్యలు అండ్ మెత్తళ్ళు అండి వేసి ఫ్రై చేశాను. సూపర్ సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీ కావాల్సిన పదార్థాలు ఏంటో, చేసుకునే విధానం ఏంటో ఒక్కసారి చూసేద్దాం. వీడియోలోకి వచ్చేసేయండి. ఇదిగోండి ఎండు మెత్తలు అండి, ఇవి మెత్తళ్ళు అంటారు. అలాగే రొయ్యలు, ఈ రెండింటితో కలిపి మనం చింత చిగురు వేసి ఫ్రై చేసుకుందాము. సూపర్ సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇది మాత్రం చాలా బాగుంటుంది. అప్పట్లో బాగా చేసేవాళ్ళు, అమ్మమ్మ వాళ్ళ కాలంలో బాగా చేసేవాళ్ళు ఈ కర్రీని. ఈ సీజన్లోనే కదండి మనకి చింత చిగురు దొరుకుతుంది, ఈ సీజన్లోనే కాబట్టి ఈ సీజన్లోనే మనకి మళ్ళీ ఇయర్ మొత్తంలో ఒక్కసారే అండి మనకి ఛాన్స్. కాబట్టి ఈ టైంలో ఒక్కసారి ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. అందుకోసమే నేను ఈ వీడియో షేర్ చేస్తున్నాను, తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే నేను చింత చిగురు తీసుకున్నాను. ఇది చేతిలోకి వేసి మనం ఇలా నలిపేస్తే మొత్తము ఇలా పొడి పొడిగా వచ్చేస్తుంది. ఆ తర్వాత నేను ఫైవ్ ఆనియన్స్ సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక డ్రై ప్యాన్లో మనం మెత్తలు రొయ్యలు వేసి ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ లేకుండా ఓన్లీ డ్రై ప్యాన్లోనే వేసి ఫ్రై చేసేసుకొని ఒక గిన్నెలోకి వేసేసుకున్నాము. ఇప్పుడు అదే కడాయిలోకి కొంచెం తగినంత ఆయిల్ వేసుకొని ఆనియన్స్ వేసుకొని ఇది మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో రావాలండి. అప్పటి వరకు మనం ఫ్రై చేస్తూనే ఉందాము. దీంట్లో కొంచెం సాల్ట్ వేసేసుకుంటే మనకి తొందరగా మగ్గిపోతుందండి ఆనియన్ అనేది. ఇది మాత్రం చిన్న టిప్ అనమాట, మీకు యూజ్ చేస్తే యూజ్ అయితే యూజ్ చేసుకోండి, ఓకేనా? తెలియని వాళ్ళైతే తెలుసుకోండి. ఇలా మనం ఆనియన్ వేసిన తర్వాత ఇలా సాల్ట్ వేసుకుంటే తొందరగా మనకి మగ్గుతుందన్నమాట. ఆనియన్ కూడా తొందరగా కలర్ చేంజ్ అవుతుంది. అలాగే వెజిటేబుల్స్ కూడా అంతేనండి, వెజిటేబుల్స్ వేయగానే సాల్ట్ వేసేసుకోండి. ఇదిగోండి ఇట్లా మనము ఫ్రై అవుతుంది చూసారా. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేద్దాము, చక్కగా ఫ్రై అయిపోతుంది. ఈలోపు మనం రొయ్యలు మెత్తలు క్లీన్ చేసేసుకుందాము. ఇప్పుడు మనం ఫ్రై చేసి ఒక గిన్నెలోకి తీసుకున్నామండి. ఈ ఫ్రై చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వాటర్లో వేసి నానపెట్టేద్దాము. అప్పుడు ఏంటంటే చక్కగా పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుంది. మెత్తళ్ళ పైన ఉంటుంది కదండి, అది అనేది ఈజీగా వచ్చేస్తుంది. కొంచెం పొట్టు అలా అలా అంటే సరిపోతుంది, ఎక్కువ ఏం అవసరం లేదండి. జస్ట్ ఇలా అని క్లీన్ చేసేసుకోండి. కాకపోతే క్లీన్ మాత్రం ఒక టూ త్రీ టైమ్స్ నీట్గా వాష్ చేసుకోండి, కొంచెం నీచు వాసన అనేది లేకుండా ఉంటుంది. ఇలా క్లీన్ చేసుకొని నేను ఒక ప్లేట్లో వేసేసుకున్నాను. నేను మళ్ళీ క్లీన్ వాటర్ తీసుకున్నానండి, మళ్ళీ శుభ్రం చేసుకుంటున్నాను. ఎందుకంటే ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకోండి, కొంచెం దానిపైన ఉన్న పొట్టు అదంతా పోతుంది, ఫ్రెష్గా ఉంటుంది, బాగుంటుంది అనమాట. ఇదిగోండి ఇలాగ నీట్గా కడిగేసుకోండి. ఇప్పుడు మళ్ళీ మనం మూత తీసి చూద్దాము. ఆనియన్ కూడా మంచి కలర్ వచ్చేసింది. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోండి.
అల్లం ఎప్పుడైనా సరే అండి నూనెలో ఫ్రై చేసుకుంటేనే చాలా టేస్ట్ ఉంటుంది. నూనెలో కాకుండా వెజిటేబుల్స్ అన్నీ వేసేసి తర్వాత మధ్యలో వేస్తారు చాలామంది. అలా వేస్తే బాగోదండి. అల్లం ఫ్రై అవ్వాలి. అల్లము ఆనియన్తో పాటు ఫ్రై అవుతేనే దాని టేస్ట్ అనమాట. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకున్నాను. పసుపు వేసుకొని వీటన్నింటిని కలిపి మళ్ళీ ఫ్రై చేసుకుంటున్నాను. ఒక్కసారి నేను చేసినట్టు కూడా మీరు చేసి చూడండి, మీ ఇంట్లో వాళ్ళు మిమ్మల్ని తప్పకుండా మెచ్చుకుంటారు. అంత బాగుంటుంది ఈ రెసిపీ. మా అమ్మమ్మ కాలంలో అయితే బాగా చేసుకునే వాళ్ళండి. ఎండు చేపలు, తర్వాత బొమ్మడాయలని, రొయ్యలని ఇలాంటివి వేసి చింత చిగురు వేసి వండుకునేవాళ్ళు. చింత చిగురుతో నాకు తెలిసి ఒక టూ ఐటమ్స్ అండి నాకు తెలిసి. ఇలా చింత చిగురు, రొయ్యలు, మెత్తలు వేసి వండుతారు. అలాగే చింత చిగురు పప్పు చేస్తారండి, చాలా బాగుంటుంది. ఈ చింత చిగురుతో మాత్రం చేసేవైతే నాకు తెలిసిన వరకు మా అమ్మమ్మ మా అమ్మమ్మ కాలంలో మాత్రం ఈ రెండు రకాలు బాగా చేసేవాళ్ళండి. చింత చిగురు వేసి పప్పు చేసేవాళ్ళు, అలాగే ఇలాగా చింత చిగురు వేసి కర్రీ చేసేవాళ్ళండి. బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం తగినంత కారం వేసుకుందాము. ఇలాగ మూత పెట్టుతూ మగ్గించండి. మూత పెట్టేసుకొని మగ్గించుకున్న తర్వాత మళ్ళీ మనం మూత తీసేసి ఇలా తగినంత కారం వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కారం ఎక్కువగానే పట్టిద్దండి, ఎందుకంటే మనం చింత చిగురు వేస్తున్నాము, అలాగే ఆనియన్స్ కూడా ఎక్కువ వేసుకున్నాం కాబట్టి కొంచెం కారం ఎక్కువగానే వేసుకోండి. ఎందుకంటే కొంచెం ఆనియన్లో స్వీట్నెస్ ఉంటుంది, అలాగే చింత చిగురులో పులుపు ఉంటుంది కాబట్టి కారం కూడా చూసి తగినంత వేసుకోండి. కొంచెం కారం ఎక్కువగానే వేసుకుంటే ఈ స్పైసీకి కర్రీకి సరిపోతుందన్నమాట. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి మగ్గించాను. చూసారా ఎలాగ మగ్గుతుందో. ఇప్పుడు మనము చింత చిగురు వేసేసుకుందాము. ఫైనల్గా చింత చిగురు వేసేసుకొని కలిపేసుకుంటే సూపర్ అండి. మనకి ఇంకో ఫైవ్ మినిట్స్లో కర్రీ రెడీ అయిపోతుంది. ప్లీజ్ అండి, నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ కర్రీ నచ్చితే, వీడియో నచ్చితే మీ అభిప్రాయాన్ని నా కామెంట్ రూపంలో తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనండి. తప్పకుండా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇదిగోండి ఇలా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకుంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోద్దండి. ఇది రైస్లోకి అయితే సూపర్గా ఉంటుంది. రైస్లోకి కానీ చపాతీలోకి కానీ బాగా చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్ చేయండి. ఇదిగోండి మనకి ఆల్మోస్ట్ మగ్గిపోయిందనమాట. చూసారా ఎలా వచ్చేసిందో కర్రీ, చాలా బాగుందండి. లాస్ట్లో ఫైనల్గా ధనియాల పొడి యాడ్ చేసేసుకుంటున్నాను. మీరు కూడా అంతే అండి, ధనియాల పొడి వేసుకోండి. నేను ఇంకా ఏ గరం మసాలా ఇందులో యాడ్ చేయట్లేదు, ఓన్లీ ధనియాల పొడి మాత్రమే వేసుకుంటున్నాను. ఓకేనండి. ధనియాలు వేయించి పొడి చేసిన ధనియాల పొడి అంతే అండి. అది వేసేసుకుంటే మనకు ఫైనల్గా కర్రీ రెడీ అయిపోయింది. ఓకేనండి. లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి.